రబీ కాలంలో ఉత్తరాంధ్రలో పెసర, మినుము పంటలు పండించడం ఆనవాయితీగా వస్తుంది. మరి ఇలాంటి పంటలు సాగు చేసే క్రమంలో విత్తన ఎంపిక విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి, అధిక దిగుబడులను అందించే విత్తనాలు ఏమున్నాయన్న అంశాలపై శ్రీకాకుళం కృషి విజ్ఞాన కేంద్రంలోని వ్యవసాయ పరిశోధన విభాగం సీనియర్ శాస్త్రవేత్త చిట్టిబాబు గారి సలహాలు, సూచనలను తెలుసుకుందాం.
సాధారణంగా మనకి వరి కోసిన తర్వాత శ్రీకాకుళం ఉత్తర కోస్తా మండలాల్లో అంటే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ప్రాంతాల్లో ఎక్కువగా మనకి వరి కోసిన తర్వాత వరి మాగాణుల్లో రబీ కాలంలో మనకి పెసర మినుము పంటను సాగు చేయడం జరుగుతుంది. ఈ పెసర మినుము సాగులో కనుక గమనించినట్లయితే రైతు సోదరులు చాలా వరకు తక్కువ దిగుబడులు పొందుతున్నారు. అంటే సుమారుగా ఎకరానికి 2 నుంచి 3 క్వింటాలు మాత్రమే దిగుబడి పొందుతూ ఉన్నారు. సాధారణంగా చూసినప్పుడు ఈ వీటి అంటే పెసర మినుము రకాల సామర్థ్యంగా దిగుబడి సామర్థ్యం కనుక పరిశీలించినట్లయితే 8 నుంచి 10 క్వింటాల వరకు ఉంటుంది. కానీ మనకి కొన్ని రకాలైనటువంటి యాజమాన్య చర్యల వల్ల చేపట్టకపోవడం వల్ల, సకాలంలో నీటి తడులు అందకపోవడం వలన పెసర మినుములో చాలా తక్కువ దిగుబడులు నమోదవుతున్నాయి. వీటిని నివారించుకోవడానికి కొన్ని రకాల జాగ్రత్తలు తెలియజేయడం జరుగుతుంది. పెసర మినుము సాగు చేసేటప్పుడు పంటకాలం చాలా ముఖ్యమైనటువంటి విషయము. ఈ పంటకాలం కనుక గమనించినట్లయితే నవంబర్ 15 వరకు పెసర మినుము మనం ఇత్తుకున్నట్లయితే మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. తదుపరి డిసెంబర్ వరకు కూడా చాలా ప్రాంతాల్లో మనకి వరి ఆలస్యం అయిపోయిన తర్వాత, వరి కోతలు ఆలస్యం అయిపోయిన తర్వాత డిసెంబర్లో కూడా మినుము ఎక్కువగా సాగు చేస్తూ ఉంటారు. డిసెంబర్కి వచ్చేటప్పటికి మినుము కంటే కూడా పెసర సాగు చేసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే మినుము అనేటువంటిది సుమారుగా 80 నుంచి 85 రోజుల పంట, అలాగే పెసర అనేటువంటిది 60 నుంచి 60 రోజుల పంట కాలంలో ముగుస్తుంది కాబట్టి తేలికపాటి తడితోటి ఈ పెసర పండుతుంది కాబట్టి ఆలస్యమైన కొద్ది అంటే డిసెంబర్ తర్వాత మనకి మినుము కంటే పెసర వేసుకోవడం మంచిది. ఒకసారి రకాలు కనుక గమనించినట్లయితే పెసరలో LGG 460 అనేటువంటి రకము, అలాగే LGG 630 అనేటువంటి రకము, అలాగే IPM 2-14 అనేటువంటి రకాలు మంచి దిగుబడినిచ్చేటువంటి రకాలు. ఇవి ఏ కాలంలో అయినా విత్తుకోవడానికి అనుకూలం. అలాగే మినుములో కనుక గమనించినట్లయితే LBG 752, LBG 787, అలాగే LGG 884, అలాగే ఈ కొత్తగా ఈ మధ్యకాలంలో కొన్ని రకాలు TBG LGG 904 అనేటువంటి రకం కూడా మనకి పరిశీలనలో ఉంది. అయితే విడుదలైనటువంటి రకాలు కనుక గమనించినట్లయితే LBG 752, LBG 787, LBG 884 అనేటువంటి రకాలు మంచి ప్రాముఖ్యంలో ఉన్నటువంటి రకాలు. వీటిని మనము తప్పనిసరిగా సకాలంలో అంటే నవంబర్ 15 లోపు కనుక విత్తుకున్నట్లయితే మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. ఆలస్యమైన కొద్ది అంటే దిగుబడులు తగ్గడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వేసవి మినుముగా కూడా మనం సాగు చేసుకోవచ్చు. అంటే జనవరి తర్వాత ఎక్కడైతే మనకి నీటి తడుల అవసరం ఉంటుందో అలాంటి ప్రాంతాల్లో మినుము అనేటువంటిది లేటుగా మనం సాగు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. పూర్తిగా మంచు ప్రభావం కూడా తగ్గుతుంది కాబట్టి మంచి దిగుబడులు రావడానికి అవకాశం ఉంటుంది. డిసెంబర్ ప్రాంతంలో విత్తుకునేటువంటి పెసర మినుములోన మనకి కొన్ని రకాలైనటువంటి యాజమాన్య చర్యలు తప్పనిసరిగా పాటించుకోవాలి. పెసర మినుము విత్తుకున్న తర్వాత ఏదైతే మనకి ఈ పురుగు సమస్య అంటే విత్తుకున్న తర్వాత ఎక్కువగా మనకి చిత్త పురుగులు, రసం పీల్చే పురుగులు, అలాగే పేనుబంక, నల్ల తామర పురుగులు, తర్వాత అలాగే తెల్లదోమ, ఇలాంటి రకరకాలైనటువంటి పురుగులు ఆశించడము, పంటను నష్టపరచడం జరుగుతుంది. కాబట్టి వీటి నుంచి నివారణ కోసము తప్పనిసరిగా మనము విత్తన శుద్ధి అనేటువంటి చేసుకోవాలి. ఈ విత్తన శుద్ధి కనుక గమనించినట్లయితే కిలో విత్తనానికి ఇమిడాక్లోప్రిడ్ 600 FS అనేటువంటి మందుని కిలో విత్తనానికి 5 మిల్లీలీటర్ల చొప్పున కలిపి పట్టించుకుని ఈ నీటిలో మనకి విత్తనాన్ని నానబెట్టుకుని విత్తుకున్నట్లయితే త్వరగా మనకి ఈ విత్తనం చుట్టూ ఒక పొరలాగా ఏర్పడి ఇమిడాక్లోప్రిడ్ అనేటువంటిది తెగుళ్ళు కలగజేసేటువంటి, అంటే రకరకాల తెగుళ్ళు కలగజేసేటువంటి తెగుళ్ళకి వాహకాలుగా పనిచేసేటువంటి రసం పీల్చే పురుగులు ఏవైతే ఉన్నాయో వాటిని దరిచేరనివ్వకుండా చేయడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి రైతు సోదరులు తప్పనిసరిగా విత్తనాన్ని విత్తుకునే ముందుగా కిలో విత్తనానికి 5 మిల్లీలీటర్ల చొప్పున ఇమిడాక్లోప్రిడ్ 600 FS అనేటువంటి మందుని కలిపి పట్టించి విత్తుకోవాలి. పైపాటుగా ఇమిడాక్లోప్రిడ్ అనేటువంటి మందు మనం పిచికారి చేసుకోవచ్చు. దానికంటే కూడా మనకి 15-20 రోజుల తర్వాత ఎక్కడైతే మనకి ఈ చిత్త పురుగులు కానీ, రసం పీల్చే పురుగులు కానీ, ఆకుముడత, తర్వాత ఆకులు దళసరిగా అయిపోవడము, ముడుచుకుపోవడం ఇలాంటి సమస్యలు కనిపిస్తున్నాయో వాటిని రానివ్వకుండా ఉండడం కోసము మనకి విత్తుకున్న తర్వాత 10-15 రోజుల లోపు తర్వాత మనకి ఈ వేప నూనె అటువంటిది లీటర్ నీటికి 5 మిల్లీలీటర్ల చొప్పున వేప నూనె లీటర్ నీటికి 5 మిల్లీలీటర్ల చొప్పున కలిపి ఎకరానికి 1 లీటర్ మందుని 200 లీటర్ నీటిలో బాగా కలుపుకొని పిచికారి చేసుకున్నట్లయితే ఈ రసం పీల్చే పురుగుల సమస్య బాగా తగ్గుతుంది. అలాగే మనకి ఈ చిత్త పురుగులు, తామర పురుగులు, పేనుబంక ఇట్లాంటివన్నీ కూడా బాగా తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఇవి ఎక్కువగా వైరస్కి అంటే మనకి కొన్ని రకాలైన వైరస్లు మనకి పల్లాకు తెగులు కలుగజేసేటువంటి వైరస్లు కానీ, లేకపోతే ఆకుముడత కలుగజేసేటువంటి వైరస్లు కానీ వాహకాలుగా పనిచేస్తుంటాయి. కాబట్టి ఈ రకంగా ఈ తెగుళ్ళు కూడా బాగా తగ్గడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు పైపాటుగా 10-15 రోజుల దశలోనే ఈ వేప నూనె అనేటువంటిది లీటర్ నీటికి 5 మిల్లీలీటర్ చొప్పున కలిపి పిచికారి చేసుకోవాలి. అలాగే మనకి ఈ 20-20 రోజుల తర్వాత తప్పనిసరిగా ఒక నీటి తడిని కనుక ఏర్పరచుకున్నట్లయితే పూత కాయ బాగా ఏర్పడి, అంటే మనకి ఈ ఎదుగుదల దశ వెజిటేటివ్ గ్రోత్ అంటాము, అంటే శాఖీయ దశ బాగా ఎక్కువగా ఉండి పూత కాత బాగా ఆరోగ్యంగా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు 15 నుంచి 20 రోజుల తర్వాత తప్పనిసరిగా ఒక నీటి తడిని నేలలో పదును ఆరిపోక ముందే ఒకసారి నీటి తడిని కనుక ఇచ్చుకున్నట్లయితే మంచి ఆరోగ్యకరమైనటువంటి శాఖీ పెరుగుదల ఏర్పడి ఎక్కువ శాఖలు ఏర్పడి పూత బాగా రావడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ శాఖీయ దశలోనే అంటే మనకి 20-25 రోజుల దశలోనే ఒకసారి ఏదైనా మనము పురుగు మందులు పిచికారి చేసుకునేటప్పుడే 19 19 19 అంటే 3 19 అనేటువంటి మందుని, అంటే రసాయన మందు ఇది ఎరువుగా పనిచేస్తుంది అనమాట. అంటే శాఖీ పెరుగుదల బాగా రావడానికి పనిచేస్తుంది కాబట్టి 19 19 19 అంటే 3 19 అనేటువంటి దాన్ని పోషకంగా వాడుకోవడానికి ఒక లీటర్ నీటికి 5 గ్రాములు చొప్పున అంటే ఎకరానికి 1 కేజీ ఈ పొడి మందుని ఈ వేప నూనెతో కానీ లేదా ఏదైనా మన ఎసిఫేట్ పౌడర్తో కానీ కలిపి పిచికారి చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఇటు గ్రోత్ కోసం అంటే ఎదుగుదల కోసం ఉపయోగపడుతుంది. అలాగే పురుగు తెగుళ్ళు రావడానికి కూడా రాకుండా కూడా మనకి ఎసిఫేట్ పౌడర్ కానీ లేదా వేప నూనె కానీ పనిచేస్తాయి కాబట్టి వాటితో పాటు కలిపి పిచికారి చేసుకోవడం మంచిది. పైపాటుగా మనకి చూసినట్లయితే పెసరా మినుములోనే ఎక్కువగా మనకి ఈ డిసెంబర్ 15 తర్వాత ఎక్కువగా పొగాకు లద్దె పురుగు అనేటువంటిది రావడం జరుగుతుంది. ఈ పొగాకు లద్దె పురుగు ఆశించినప్పుడు ఆకుల మీద పెద్ద పెద్ద రంధ్రాలు ఏర్పడము, తర్వాత కాయలు కానీ ఆకులు కానీ సరిగా జల్లెడలాగా మారిపోవడము, కాయలన్నీ కూడా రంధ్రాలు ఏర్పడి మన సరైనటువంటి గింజలు ఏర్పడకపోవడం లాంటి లక్షణాలు మనం చూస్తూ ఉంటాము. అలాగే పూత వచ్చేటువంటి సమయం నుంచి చూసినట్లయితే పూత ఏర్పడి చిన్న చిగురు వచ్చేటువంటి దశలోన అలాంటి సమయంలో కూడా ఏంటంటే మారుకా మచ్చల పురుగు లేదా గూడు పురుగు అనేటువంటిది ఎక్కువగా రావడము, దీనివల్ల ఏమవుతుందంటే పంట అంతా కూడా గూడుగా అయిపోవడము, తర్వాత దగ్గరగా ముడతలుగా మారిపోయి ఈ గూడు లోపల చేరినటువంటి పురుగు అంతా కూడా కన్నాలు చేయడం వల్ల ఏమవుతుందంటే రంధ్రాలు చేయడం వలన ఈ గింజలు సరిగ్గా ఏర్పడక ఈ ఆకులు కాయలు అనేటువంటి పూర్తిగా లేక దిగుబడి అనేటువంటిది బాగా తగ్గిపోవడం జరుగుతుంది. సో ఈ రెండింటిని నివారించుకోవడానికి తప్పనిసరిగా పూత దశలోనే మనము వేప నూనె లీటర్ నీటికి 5 మిల్లీలీటర్ల చొప్పున కలిపి పిచికారి చేసుకోవచ్చు. లేదా పైపాటుగా పురుగు ఉధృతిని బట్టి అంటే పురుగు తీవ్రస్థాయి కనుక చేరుకున్నట్లయితే రసాయన మందులు పిచికారి చేసుకోవాలి తప్పనిసరిగా. పురుగు ఉధృతి కనుక ఎక్కువగా ఉండేటట్లయితే ప్రొఫెనోఫాస్ అనేటువంటి మందుని లీటర్ నీటికి 2 మిల్లీలీటర్ల చొప్పున కానీ, లేదా నొవాలిరాన్ అనేటువంటి మందుని లీటర్ నీటికి 1 మిల్లీలీటర్ల చొప్పున కానీ, లేదా క్లోరిపైరిపాస్ అనేటువంటి మందుని లీటర్ నీటికి 1 మిల్లీలీటర్ల చొప్పున కానీ, లేదా క్లోరిపైరిపాస్ అనేటువంటి మందుని లీటర్ నీటికి 2.5 మిల్లీలీటర్ల చొప్పున కానీ, లేదా ఇమామెక్టిన్ బెంజియేట్ అనేటువంటి మందుని లీటర్ నీటికి 0.5 గ్రాముల చొప్పున కానీ కలిపి పిచికారి చేసుకున్నప్పుడు ఈ పొగాకు లద్దె పురుగుని బాగా నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మారుకా మచ్చల పురుగుని నివారించుకోవడానికి ఈ పూత దశలోనే వేప నూనె 5 మిల్లీలీటర్ల చొప్పున 1 లీటర్ నీటికి మరియు ప్రొఫెనోఫాస్ అనేటువంటి మందుని లీటర్ నీటికి 2 మిల్లీలీటర్ల చొప్పున కలిపి పిచికారి చేసుకున్నప్పుడు ఈ పురుగు పెట్టేటువంటి గుడ్లు పూర్తిగా చనిపోవడము, తర్వాత పూత నుంచి ఏర్పడేటువంటి పురుగు సమస్య ఏదైతుందో అది బాగా తగ్గడానికి అవకాశం ఉంటుంది. అలాగే పైపాటుగా మనకి మారుకా మచ్చల పురుగు ఉధృతి కనుక బాగా ఎక్కువగా ఉన్నట్లయితే నొవాల్డ్రాన్ అనేటువంటి మందుని లీటర్ నీటికి 1 మిల్లీ లీటర్ చొప్పున, అంటే ఎకరానికి 200 లీటర్ నీటికి 200 మిల్లీ లీటర్ల నొవాల్డ్రాన్ మందుని కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ పూత కాయ ఏర్పడేటప్పుడు నష్టపరిచేటువంటి మరుకా మచ్చల పురుగుని మనం పూర్తిగా తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే డిసెంబర్ జనవరి కాలంలో మనకి మంచు ఎక్కువగా ఉండడం వలన పెసర మినుము పంట మీద బూడి తెగులు ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. ఈ బూడి తెగులు ఆశించినప్పుడు పెసర మినుము పంట కనుక ఆకుల మీద కనుక చూసినట్లయితే తెల్లటి బూడిద వంటి పదార్థం ఏర్పడినట్లుగా లేదా బూజుకు పట్టేసినట్లుగా మనకు ఆకులు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి వీటిని నివారించుకోవడానికి తప్పనిసరిగా లీటర్ నీటికి హెక్సాకాంజోల్ అనేటువంటి మందుని లీటర్ నీటికి 2 మిల్లీలీటర్ల చొప్పున కలిపి పంట మీద పిచికారి చేసుకున్నప్పుడు ఈ బూడి తెగులు అనేటువంటిది బాగా తగ్గడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు సమగ్ర యాజమాన్య చర్యలు అంటే నీటి తడి అంటే 10-15 రోజుల తర్వాత ఒక నీటి తడి, అలాగే పూత వచ్చి చిన్న కాయ ఏర్పడేటువంటి సమయంలో మరొక నీటి తడిని కనుక ఇచ్చుకుని, అలాగే ఈ మనం తెలిపినటువంటి పురుగుల నుంచి అలాగే తెగుళ్ళ నుంచి సస్యరక్షణ తగ్గించుకోవడానికి చర్యలు కనుక చేపట్టుకున్నట్లయితే తప్పనిసరిగా దిగుబడుల్లో సుమారుగా 2 నుంచి 3 క్వింటాళ్ళు పెరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే అదనంగా రైతు సోదరులకి 15 నుంచి 20 వేలు ఆదాయం పెరగడానికి కూడా ఈ సమగ్ర సస్యరక్షణ విధానాలు అనేటువంటి తోడ్పడతాయి. కాబట్టి రైతు సోదరులు ఈ తెలియజేసినటువంటి విషయాలని కూడా చక్కగా పాటిస్తారని తెలియజేస్తున్నాము. ఈ రసం పీల్చే పురుగులు ఏవైతే ఉన్నాయో వీటిని నివారించుకోవడానికి పంట వేసినటువంటి 15-20 రోజుల తర్వాత ఈ వచ్చేటువంటి ఈ రసం పీల్చే పురుగుల నివారణకి జిగురు అట్టలు, పసుపు రంగు జిగురు అట్టలు ఎకరానికి 10 చొప్పున, అలాగే నీలి రంగు జిగురు అట్టలు ఎకరానికి 10 చొప్పున అమర్చుకున్నట్లయితే ఈ పసుపు రంగుకి ఈ పేనుబంక, తామర, తెల్లదోమ అనేటువంటి బాగా ఎక్కువగా ఆకర్షించబడి ఈ జిగురట్టల మీద అతుక్కుని చనిపోవడం జరుగుతుంది. అలాగే నీలిరంగు జిగురట్టల మీద తామర పురుగులు ఎక్కువగా ఆకర్షించబడి అతుక్కుని చనిపోవడం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులు వీటిని అమర్చుకోవడం ఏంటంటే మనకి సాగులో ఎదురయ్యేటువంటి ఖర్చు ఏదైతే ఉందంటే సస్యరక్షణ మందుల మీద పెట్టేటువంటి ఖర్చు ఏదైతే ఉందో అది బాగా తగ్గించబడుతుంది. అలాగే సాగులో వచ్చేటువంటి ఈ పేనుబంక, తామర పురుగులు, నల్లి ఇలాంటివన్నీ కూడాను చాలా ఎక్కువ శాతం ఈ జిగురట్లుగా అతుక్కుని చనిపోవడం వల్ల ఏంటంటే ఎలాంటి సస్యరక్షణ మందులు లేకుండా సుమారుగా 60 నుంచి 70% మనకి సస్యరక్షణ లభిస్తుంది. కాబట్టి రైతు సోదరులు ఈ జాగ్రత్తలను అన్నీ కనుక గమనించి పాటించుకున్నట్లయితే సుమారుగా మనకి 15 నుంచి 20 వేలు అదనపు ఆదాయం లభిస్తుంది. సుమారుగా 2 నుంచి 3 క్వింటాళ్లు అదనపు దిగుబడి రావడం జరుగుతుంది. కాబట్టి పెసరా మినుములో దిగుబడులు పెంచుకోవడం కోసం రైతులు ఈ సమగ్ర యాజమాన్య చర్యలు చేపట్టుకుని మంచి దిగుబడుల ఫలితాలు సాధిస్తారని చెప్పి ఆశించడం జరుగుతుంది.